జై భీమ్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ అంబేద్కర్!
లో అత్యంత ప్రతిష్టాత్మకంగా అందరి మన్ననలు పొంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరి ప్రశంసలు పొందిన సామాజిక స్మృతివనం మీద దాడి చేయడము, శిలాఫలకాలు ధ్వంసం చేయడము, కొన్ని కొన్ని దారుణంగా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము ఈ విషయాన్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గం తరఫున మా స్థానిక చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడికి అందరూ కూడా వైస్ చైర్మన్లు అందరూ వచ్చారు. అందరూ వచ్చి ఈ తీవ్రమైన దాడిని ఖండిస్తూ అత్యంత శ్రద్ధతో అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అంబేద్కర్ గారు ఈ సమాజానికి ఈ భూమి ఉన్నంత వరకు ఒక దశ దిశ చూపించిన వ్యక్తి, చేసిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహం నిర్మాణం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా జరిగింది. దీన్ని ప్రారంభించిన దగ్గర నుంచి స్టడీ టూర్స్కి చాలా మంది రావటం జరుగుతుంది. అటువంటి వాటిలో చేయడానికి ప్రయత్నించడం అనేది మరి చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాడులు, ధ్వంసాలు, మనుషుల్ని మర్డర్లు చేయటం, మనుషుల మీద దాడి చేయడం జరిగింది. మరి మనుషుల్ని మర్డర్ చేయడం జరిగింది, హత్యలు చేయడం గారి స్మృతివనం మీదే కూడా దాడి చేయాలని చేయడం, అక్కడ మాకు వచ్చిన సమాచారం ప్రకారము సిబ్బంది అంతా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఫోన్లు లాక్కొని లైట్లు ఆఫ్ చేసి ధ్వంసం చేసి ఈ విషయం తెలిసి పరిస్థితులు ఉన్నాయని అక్కడ చెప్పడం జరుగుతుంది. మరి అందరూ తెలిసి శ్రేణులందరూ వచ్చేటప్పటికి పారిపోయారు. కానీ అంబేద్కర్ గారి విగ్రహం మీద కూడా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయేమో అనేది అందరికీ కూడా భయాందోళన కలిగిస్తా ఉంది. కాబట్టి తక్షణం ఈ వారిని వెంటనే శిక్ష పడే విధంగా చేయాలి. ఈ దాడి మీద ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఉద్దేశంతో అడుగు పెట్టిన వారు అక్కడ ఇసుక రేణువు ముట్టుకున్నా, ఒక్క ఇటుక ముట్టుకున్నా కూడా ఆ.
అంత పవిత్రమైన ప్రాంతంలో ఆ విధమైన దుశ్చర్యలకి పాల్పడటం అనేది చాలా చాలా దుస్సంఘటన ఇది. వెంటనే దీనికి బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఏవైతే నిర్మించి యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని పవిత్రంగా అంబేద్కర్ గారి యొక్క స్మృతివనాన్ని అంతా కూడా అందరికీ అందుబాటులో పవిత్ర అందరూ తెలియజేస్తూ మరో
ప్రత్యర్థి పార్టీ మీద దాడులు, వ్యక్తులు హతమార్చడం, వారి ఆస్తులు ధ్వంసం చేయడం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని రాష్ట్ర వ్యాప్తంగా కూల్చడం, ఇటువంటి ఎన్నో దుశ్చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వాటన్నిటికీ పరాకాష్ఠగా రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం జోలికే వెళ్ళారంటే ఈ ప్రభుత్వం ఎంత బరితెగించి అడ్డు అదు బరి తెగించిపోతా ఉందో ఈ రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అంతా చూస్తూ ఉన్నారు. ఈ అరాచకాలను ఇటీవల ద్వారా దేశ ప్రజలు, దేశంలో ఉన్న పార్టీలందరి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మేము ఈరోజు పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ మా నాయకురాలు వంగా గీతమ్మ గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ శ్రేణులు అందరూ కూడా ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో అభిషేకం చేసి ప్రభుత్వం స్పాన్సర్ చేసి తెలుగుదేశం కార్యకర్త నిరసనగా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా 2 నెలల తర్వాత తీసుకొచ్చిన పరిస్థితి మీ వల్లనే దాపురించిందని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, మేము చూస్తూ ఊరుకోం, మేము ఇంకా కొన్నాళ్ళు ప్రజల అదృష్టమో దురదృష్టమో, ప్రజలు అవకాశం ఇచ్చారో లేదో మాకు తెలియదు, కానీ అవకాశం మీకు వచ్చింది. అది ఏ దారిని వచ్చిందో ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. మీకు అవకాశం వచ్చింది, మీరు ఇచ్చిన హామీల్ని సద్వినియోగపరిచి ప్రజల చేత శభాష్ అనిపించుకునే విధంగా కానీ మమ్మల్ని వీధుల్లోకి రప్పించే పరిస్థితి తీసుకురాకండి చంద్రబాబు నాయుడు గారు. ఇది అంతం కాదు, ఆరంభం. మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజల సంక్షేమ.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం మరి దళితుల పైన, దళిత నాయకుల పైన, అలాగే మరి అంబేద్కర్ మరి విగ్రహాలని ధ్వంసం చేయడం చాలా మరి ఇది చాలా ఏంటంటే చాలా అరాచకం అన్నమాట. ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఈ రోజున రాష్ట్రంలో ఏం జరుగుతుందన్నది ప్రతి ఒక్కరికి తెలుసు, కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని నశించేలాగా మేమందరం కూడా నిరసనలు తెలుపుతా ఉన్నాము వైఎస్ఆర్సీపీ తరఫున. ముఖ్యమంత్రి గారు, ఎక్స్ ముఖ్యమంత్రి గారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 150 అడుగులు విజయవాడలో నిర్మించిన మరి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఎంతగానో ప్రతిష్టాత్మకంగా ఆయన నిర్మించారు. అక్కడ అలాంటి విగ్రహం దగ్గర పెట్టినటువంటి మరి అక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఎవరైనా ఏదైనా నిర్మించినప్పుడు అక్కడ ప్రోటోకాల్ ప్రకారం శిలాఫలకాలు పెడతారు. అలాంటి శిలాఫలకాలని ఈ రోజున మరి ధ్వంసం చేయడం చాలా మరి హేయమైన చర్య అనమాట. ఈ రోజున మేమందరం.